ఇంద్రకీలాద్రిపై ఆషాఢ సారె మహోత్సవం కొనసాగుతోంది. స్వర్ణాభరణాలతో పసిడి కాంతులు వెదజల్లే కనకదుర్గమ్మను ఆడపడుచుగా భావించి భక్తులు సారెను తీసుకొస్తున్నారు. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఆషాఢమాసం సందర్భంగా ఇవాల్టి నుంచి జులై ఇరవై నాలుగు వరకు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దేవస్థానం కార్యనిర్వహణ అధికారి శీనా నాయకు దంపతులు అమ్మవారికి ఆషాఢ పవిత్ర సారెను సమర్పించారు. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ మోహన్ అందిస్తారు.
ఇంద్రకీలాద్రిపై ఆషాఢ మాస సార ఉత్సవాలు ఇవాళ నుంచి ప్రారంభమయ్యాయి. జూలై ఇరవై నాలుగు వరకు ఆషాఢ మాస సార సమర్పణ కార్యక్రమం జరగబోతోంది. ఈ రోజు ఆలయ ఉద్యోగులతో కలిసి ఆలయ కార్యనిర్వహణాధికారి సేనానాయక్ గారు సతీ సమేతంగా వచ్చి అమ్మవారికి సార సమర్పించడం జరిగింది. మనతో ఆలయ ఈవో గారు ఉన్నారు. సార్, ఇవాళ నుంచి ఆషాఢ సారికి ఎలాంటి ఏర్పాట్లు?
ఈ రోజు నుంచి మనకు ఆషాఢం సారే సమర్పణ వచ్చే నెల ఇరవై నాలుగో తారీఖు దరగా ఉంటుంది. ఈ రోజు నుంచే మనకు వారాహి నవోత్సవాలు జరుగుతాయి. అది నెక్స్ట్ మంత్ నెక్స్ట్ వచ్చే నెల నాలుగో తారీఖు దాకా ఉంటుంది. అదేవిధంగా ఎనిమిది, తొమ్మిది, పది శాకాంబరి ఉత్సవాలు కూడా జరుగుతాయి. వీటన్నిటికీ కూడా సంబంధిత అధికారులను మరియు గురువులను, అర్చకులను, వేద పండితులందరూ కూడా మనం ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. రాష్ట్రం నలుమూలల నుంచి కాకుండా తెలంగాణ నుంచి కూడా ఈ బోనం, బంగారు బోనం సమర్పించడానికి వస్తూ ఉన్నారు. వారికి కూడా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ కార్యనిర్వహణాధికారి ద్వారా ముందు రోజు ప్రారంభించడం అనేది చాలా అదృష్టంగా, సంతోషంగా భావిస్తున్నాం.
దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళ పేర్లు
తీసుకున్నామండి. ఆల్రెడీ ఒక నాలుగు భక్త బృందాల వారి వరకు ముందుగానే రిజిస్ట్రేషన్ వారికి డేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. తప్పకుండా వారు వచ్చే వారికి ప్రత్యేకమైన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది.
చాలా అదృష్టంగా భావిస్తున్నామండి మేము రావడం, అమ్మవారిని దర్శించుకోవడం, అమ్మవారిని అన్ని వేళలా మా ఇంటికి ఆహ్వానం పలుకుతున్నామండి. ధన్యవాదాలు.
ఆషాఢ సార సమర్పణ కొన్న విశిష్టత ఏంటి?
జయ దుర్గా భవాని. మన దేవాలయంలో అనాదిగా ఆషాఢ అమ్మవారికి ఆషాఢ సారి సమర్పించడం అనేది అనాదిగా వస్తున్నది. ఇక్కడ మన ఇంటికి ఆడపడుచుకి మనం ఎలాగా పట్టు వస్త్రాలు, గాజులు, చలివిడి ఇలాగా చలువ చేసే పదార్థాలన్నీ ఎలా ఇస్తామో అలాగే అమ్మవారికి ఇవ్వడం అనేది మనం ఒక దశాబ్ద కాలం క్రితం పరిచయం చేయడం జరిగింది. అది దినదిన ప్రవర్ధమానమై ఈరోజు చాలా గొప్పగా జరుగుతుంది. ఈ నెల రోజులు కూడా రాష్ట్ర నలుమూల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా రావడం జరుగుతుంది. అలాగే తెలంగాణలో ఇప్పుడు ఇలాంటిదే బోనాలు అంటారు అక్కడ. వాళ్ళు కూడా సుమారు ఒక ఐదు వందల మంది మన దేవాలయానికి ఇరవై ఎనిమిదో తారీఖు వచ్చి ఇరవై తొమ్మిదికి బంగారు బోనం సమర్పించడం జరుగుతుంది. ఆ తర్వాత మనం కూడా ఇక్కడి నుంచి అమ్మవారి అమ్మవారి తరఫున తొమ్మిది దేవాలయాలకు మనం తీసుకుని వెళ్తారు. తొమ్మిది దేవాలయాలు మనం పట్టు వస్త్రాలు సమర్పిస్తాము. వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి, వాటి నుంచి మొదలు తొమ్మిది రోజులు. అలాగే ఈ మాసంలోనే శాకాంబరి ఉత్సవాలు ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో శాకాంబరి ఉత్సవాలు కూడా అత్యంత వైభవోపేతంగా జరగడం జరుగుతుంది.
వారాహి నవరాత్రి ఉత్సవాలు కూడా జరుగుతాయి. దీనికి ఉన్న విశిష్టత
వారాహి నవరాత్రి ఉత్సవాలు అనేది తొమ్మిది రోజులు జరుగుతుందండి. ఇక్కడ అన్ని రకాల హోమాలు, జపాలు అమ్మవారి శక్తికి సమర్పించడం జరుగుతుంది అనమాట. ఈ తొమ్మిది రోజులు వారాహి నవరాత్రులు అది మన దేవా దేవాలయం కోసం అనమాట. అంటే భక్తులు వాళ్ళు ఏది డబ్బులు తీసుకుని చేసేది కాదు, మా దేవస్థానం తరఫున చేసేది అనమాట. ఆర్జిత సేవ కాదు.
ఆషాఢ సారి సమర్పణ అలాగే వారాహి ఉత్సవాలు, దీనికి ఉన్న విశిష్టత.
అమ్మలగన్నయ్యమ్మ అనేటువంటి కనకదుర్గమ్మ క్షేత్రంలో ప్రతి సంవత్సరంలాగే ఆషాఢ మాసంలో సారె సమర్పణ చేసుకోవడం. సారే అంటే ఏంటంటే పసుపు కుంకుమ సౌభాగ్య ద్రవ్యాలు. ఆ సౌభాగ్య ద్రవ్యాలు సమర్పించడం ద్వారా, సారె సమర్పించడం ద్వారా అందరికీ అనారోగ్యం జరిగి ఈతుబాధలు జరుగుతాయి. దాంతోపాటు గుప్త నవరాత్రులని విశేషంగా మూడు నవరాత్రులు ఉంటాయి. శ్యామలా నవరాత్రులు, శారదా నవరాత్రులు, అలాగే వారాహి నవరాత్రులు అని. దాంట్లో భాగంగా ఆషాఢమాస శుద్ధ పాడ్యమి నుండి దశమి పర్యంతం అమ్మవారి వారాహి స్వరూపంగా గుప్తంగా నవరాత్రులు జరుగుతాయి. ఈ ఇవన్నీ కూడా లోక కళ్యాణార్థం కోసం మాత్రమే జరుగుతాయి. భక్తులందరూ కూడా దీంట్లో పాల్గొని అమ్మకి శక్తి ద్రవ్యంగా పసుపు కుంకుమ సమర్పణ చేసుకుని సకల ఆనందాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సలిమిడి పళ్ళు, పూలు, గాజులు, కుంకుమ, పసుపు అవి తీసుకొచ్చామండి.
కనుల పండుగ జరిగింది.
ఆడపిల్లకి మనం ఎలా ఇస్తామో అమ్మవారికి అలా ఇస్తాము.
అమ్మవారిని కనులారా దర్శించుకున్నాం. ఈ ఆషాఢ మాసం ఆడపడుచులందరికీ ఆమె శుభాశీస్సులు కలగాలని, మాకు ఆశీస్సులు కలగాలని ఆశిస్తున్నాం తండ్రి. అమ్మ కనక దుర్గమ్మ తల్లి అందరినీ కాపాడుతుంది తండ్రి. జగదేక మాత, జగదేక మాత, జగదేక మాత, జై భవాని, జై భవాని, జై జై భవాని.
చింది ఎలా
చాలా సంతోషంగా అనిపించింది. అంటే ఫస్ట్ ఫస్ట్ ఇవాళ టెంపుల్ ఈవో గారు ఇచ్చారు, వాళ్ళ ద్వారా వచ్చాము. చాలా సంతోషంగా ఉంది.
ఇదే ఫస్ట్ సారి రావటం. అమ్మవారికి సారి తెచ్చాము. మొత్తం స్వీట్లు, ఫ్రూట్స్, సెలివిడి, వడపప్పు మొత్తం తెచ్చాము.
దర్శనం బాగా జరిగిందండి.
ఏవేవి తీసుకొచ్చారు?
అన్నీ తీసుకొచ్చాం. అమ్మవారికి గోరింతాకు, చీర, జాకెటు, గాజులు అన్నీ తీసుకొచ్చాం.
వచ్చే వాళ్ళ కోసం దర్శనం కల్పించి అలాగే వాళ్ళకి ఇక్కడ ఆశీర్వచనం చేయించే విధంగా కూడా దుర్గామల్లేశ్వర దేవస్థానంలో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కేవలం ఆలయ అర్చకుల అర్చకులు మాత్రమే హో ఇటు హోమశాలలోని వారాహి నవరాత్రి ఉత్సవాలు గుప్తంగా నిర్వహించడం జరుగుతుంది. అలాగే శాకంబరి ఉత్సవాలు కూడా జూలైలో నిర్వహించేందుకు కూడా దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానం లో విస్తృతమైన ఏర్పాట్లు జరిగింది. ఇంద్రకీలాద్రి నుంచి కెమెరామెన్ ఎం శ్రీమన్నారాయణతో శ్రీనివాస్ మోహన్, ETV న్యూస్.